ఈయన నాని గారి భార్య తరపున కట్టినటువంటి గోడౌన్లో కొన్నటువంటి స్థలం విలువ అంతా కలిపితే పద్దెనిమిది లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందలు, రెండు ఎకరాల నలభై సెంట్లలో వీరు గోడౌన్ కట్టుకోవడం జరిగింది. పద్దెనిమిది లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల కిమ్మత్తు గల భూమిని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో తనఖా పెట్టి సెప్టెంబర్ నెలలో రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో లోన్ తీసుకున్నారు. వీళ్ళు ఈ ఆస్తులన్నీ కొన్నదే ఈ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో కొన్న ఒక సంవత్సరంలో కొన్నటువంటి ఆస్తులకి పద్దెనిమిది లక్షల ఎనభై ఆరు వేల విలువ గల ఆస్తులకి రెండు కోట్ల రూపాయలు స్టేట్ బ్యాంక్ లోను మంజూరు చేసింది. తర్వాత వీరు పోనీ ఈ అగ్రిమెంట్ మాకు ఆదాయం వస్తుంది అని చెప్పేసి చెప్తాకి ఈ అగ్రిమెంట్ అయింది వీళ్ళు ఇరవై మూడు ఎనిమిదిన రెండు వేల మూడో సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో సివిల్ సప్లైస్తో అగ్రిమెంట్ అయ్యారు. వీళ్ళ అగ్రిమెంట్ అవ్వక మునిపే స్టేట్ బ్యాంకు వీళ్ళకి ఏ రకంగా లోను, ఏ ఆదాయం ఉందని చెప్పేసి వీళ్ళకి ఎంత మంజూరు చేసింది? ఎవరికైనా ఇస్తారా సామాన్య మానవులకి? సామాన్య మానవులు ఎవరికైనా సరే ఇంతంత అమౌంట్ లోన్ అమౌంట్లు ఇస్తారా బ్యాంకు వారు? పద్దెనిమిది లక్షల ఎనభై ఆరు విలువ గల ఆస్తికి రెండు కోట్ల రూపాయలు లోన్ ఏ రకంగా మంజూరు చేశారు? అలాగే ఈ యొక్క భూములు ఈయన గోడౌన్కి కొన్నటువంటి భూములు దగ్గర నుంచి అవన్నీ కూడా సమగ్ర విచారణ. ఈయన భార్య గారి పేరు మీద కొంత, అత్తగారి పేరు మీద కొంత భూములు కొన్నారు. ఈ భూములకి మెరక తీయటానికి సుమారుగా ఒక ఇరవై వేల ట్రాక్టర్ల మట్టి పైచిలుకు తోడు ఉంటారు. అంతంత మట్టి ఎక్కడి నుంచి తెచ్చారు? దానికి సేనరేజీలు కట్టారా? ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గ్రామాల వాళ్ళు అనుకుంటాం ఏంటంటే ఈ జగనన్న ఇళ్ల లేఅవుట్ల మెరక కోసం వాడేటువంటి మట్టిని తీసుకొచ్చి ఇటు తోలేశారని చెప్పేసి అప్పట్లో పెద్ద ఎత్తున వచ్చినాయి ఇవన్నీ కూడా. మరి ఆ సమగ్రంగా అక్కడి నుంచి విచారణ మొదలుపెట్టి ఈ నిర్మాణం దగ్గర నుంచి ఏ రకంగా లోన్లు తీసుకున్నారు, ఏ రకంగా భూములు ఎక్వైర్ చేశారు, మరి మధ్యలో కొంతమంది మాకు డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి కొంతమంది ఆరోపణలు కూడా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా ఒక సమగ్ర న్యాయ విచారణ జరగాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. అయితే న్యాయం జరగదు మాకు, దీని మీద ఒక డీటెయిల్డ్గా న్యాయ విచారణ జరగాలి.